మీరు ఒక 300 మంది ఉన్నారు కదా, గవర్నమెంట్లో ఎవరన్నా కలిసిరా? రాజకీయ నాయకులు ఎవరన్నా కలిసిరా?
చాలా మందిని మా వాళ్ళు కలుస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ జేఏసీ వాళ్ళు అన్న వాళ్ళు ఉంటారు కదా, యూనియన్ అన్న వాళ్ళు అందరిని వెళ్ళి కలుస్తూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నారు, లేఖలు ఇస్తూనే ఉన్నారు. మేము చేస్తాము, ఎలక్షన్స్ వచ్చినప్పుడు మేము చేస్తామంటారు, ఆ ఎలక్షన్స్ అయిపోయాక మళ్ళీ వేరే వాళ్ళు వస్తారు, వాళ్ళు చేస్తామంటారు. ఇదే ఇక నడుస్తూనే ఉంది. 3-4 సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు, కానీ ఎవరు ముందుకు రావట్లేరు. ఎలక్షన్స్ వచ్చినప్పుడు ముందుకొచ్చి చేస్తామంటారు, తర్వాత ఏమీ చెయ్యరు. అదేంటి అని మేము అడగడానికి వెళ్తే పట్టించుకోరు. కోమటిరెడ్డి గారు గెలిచారు కదా, నల్గొండలో ఉంటారు, మేము వెళ్ళినాం కలవడానికి, ఇదేంటి మాకు అసలు ఏది కావట్లేదు, కనీసం ట్రాన్స్ఫర్ అయినా చేస్తారేమని మన దగ్గరికి కూడా రానిలేదు. మీరైనా వచ్చి మా బాధలు అడిగి తెలుసుకుంటున్నారు, కానీ వాళ్ళు గెలిచాక ఒక మాట, గెలవక ముందు ఒక మాట. గెలిచాకేమో మీరు వెళ్ళండి, వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడడానికే టైం సరిపోదు, మాతో ఎక్కడ మాట్లాడ అసలు మమ్మల్ని కలవనీయలేదు, నెట్టి పడేశారు.
ఏం చెప్పిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీకు ఏం చెప్పిండు?
అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు కదా, బాడీ గార్డ్స్ మొత్తం నెట్టి పడేశారు. దగ్గరికి వెళ్ళిన వాళ్ళని వినకుండానే నెట్టి పడేశారు. అందుకని మీ మీడియా అందరు అన్నలకి దండం పెట్టి మేము మా బాధ అంతా మీరు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఎలా అయినా సరే మాకు సపోర్ట్గా ఉండి మీరు అన్ని చేయాలని మేము కోరుకుంటున్నాము. కానీ ఇన్ని రోజులు రేవంత్ రెడ్డి కూడా ఏదో చేస్తాడు అనుకున్నాము, ఆయన జీవితం కూడా అయిపోతుంది. ఇక ఇంకా 3 సంవత్సరాలు అయితే అయిపోతుంది. అవసరం లేని అన్ని పెడుతుండు, అవసరం ఉన్నాయి పెట్టట్లేదు. ఇప్పుడు ఆ గ్యాస్, కరెంటు, బస్సు పెట్టకుండా మాకు ఏదో ఒక న్యాయం చేయొచ్చు కదా. మాతో ఎట్టి చాకరీ చేపిస్తున్నాడు, అవన్నీ ఫ్రీ అని పెడుతున్నాడు. ఉన్నోడు బాగుపడుతున్నాడు, లేనోడు బాగుపడుతున్నాడు, 50,000 జీతగాడు బాగుపడుతున్నాడు, అట్లానే ఒక 100 రూపాయల కూలీ కూడా బాగుపడుతుంది.
ఇప్పుడు మీరు స్వచ్ఛందంగా congress పార్టీకి ఓటేసిన వాళ్ళే కదా అందరూ?
వేసినాం, మంచి చేస్తారని వేసినాం సార్, మంచి చేస్తారు, మా బతుకులు మంచి జరుగుతాయి, మా బతుకులు రేపటి రోజున వాళ్ళు వస్తే మంచిగా ఉంటుందేమో. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మంచి జరిగింది కదా, ఇప్పుడు కూడా మాకు మంచి జరిగిద్దని మేము చేసాము, వేసినాం. కానీ ఇప్పుడు తెలుస్తుంది చిప్ప చేతికి ఇస్తాడని తెలియదు కదా మాకు. ఇప్పుడు చిప్ప చేతికి ఇచ్చేటట్టున్నాడు 2 రోజులు అయితే. అది సార్ మా బాధ. మీరు ఎట్లయినా సరే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాలి, మాతో మీరు ఎప్పుడు ఉండాలి అని మేము కోరుకుంటున్నాం సార్. Thank you sir.